Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నక్ష రోడ్ బిట్టు 33 ఫీట్ల నక్ష రోడ్డుకి ఫస్ట్ బిట్టు రెడ్ సాయిలు 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి సాగర్ రింగ్ రోడ్ నుంచి చూసుకుంటే 110 కిలోమీటర్లు, ORR exit 12 Bonguluru నుంచి 98 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 88 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 60 కిలోమీటర్లు, మర్రిగూడెం నుంచి 30 కిలోమీటర్లు, గుర్రంపోడు నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. అది కూడా మనకు నక్ష రోడ్డు బిట్ అనమాట. 33 ఫీట్ల రోడ్డు. ఆల్రెడీ ఇది డాంబర్ రోడ్డు కూడా శాంక్షన్ అయిపోయింది. కంకర కూడా వర్షారు, డాంబర్ రోడ్డు కూడా త్వరలో పడుతుంది. ఇది డాంబర్ రోడ్డు బిట్ అవుతుంది అనమాట. ఇది మనకు రోడ్ ఫేసింగ్ చూసుకున్నట్లయితే డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 500 ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 5 ఎకరాలు ఉంది. ఇందులో బోర్లు వాటర్ అయితే లేదు, బోర్లు వేసుకుంటే వాటర్ వస్తుంది. కడీలు ఫెన్సింగ్ కూడా ఏం లేదు, ఓన్లీ అద్దుల్లాగా ఉన్నదనమాట. కడీలు వాతారు అద్దులు వచ్చేసి. ఇది రెడ్ సాయిలు నక్ష రోడ్డు 33 ఫీట్ రోడ్ బిట్టు ప్రజెంటు. మనకు నెక్స్ట్ డాంబర్ రోడ్ అవుతుంది. ఇది ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది కాబట్టి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 28 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ ప్రాపర్టీస్ని మన యూట్యూబ్ ఛానల్లో ప్రమోషన్ చేసి అప్లోడ్ చేసి తొందరగా సేల్ చేసి పెడతాము. Thank you, thank you for watching this video friends.